అన్నయ్య కూర్చున్నట్టే నేను కూడా కూర్చున్నాను. అన్నయ్య మనసులో ఏముందో నాకు తెలియదు, కానీ నా మనసులో మటుకు ఓ లోటు ఉంది. అది తెలియాలంటే మేము ఇప్పుడు ఎక్కడ ఉన్నామో మీకు తెలియాలి. అది కూడా తెలియాలంటే ఒక రోజు వెనక్కి వెళ్ళాలి.
అందరికీ హాయ్. అరుణాచలంలో మార్నింగ్ 5:30కి మా రూమ్ నుంచి 6:50కి అరుణాచలం టు తిరుపతి ట్రైన్ ఉంది. అది అందుకోవడం కోసం కొంచెం ఫాస్ట్గా నడిచిన ట్రైన్ మిస్ అయిపోయింది. 5 మినిట్స్ ఉంది ట్రైన్. చేసేదేమీ లేక టిఫిన్ తిని వేలూరు వెళ్ళే బస్సు అక్కడ నుంచి డైరెక్ట్ తిరుపతి బస్సులు ఉంటాయి. ట్రైన్ మిస్ అవడం కూడా ఒక వంద మంచిది, ఎందుకంటే రిజర్వేషన్ లేదు. తిరుపతి దాకా నుంచి అది మాకు మంచిది కాదు, ఎందుకంటే అలిపిరి నుంచి తిరుమలకి కాలినడకన వెళ్ళాలని ఫిక్స్ అయ్యాం. 12:30కి బస్సు డ్రైవర్కి ఆకలేసినట్టుంది. బస్సు మధ్యలో భోజనం చేసాడు. ఆయనతో పాటు మేము కూడా పెరగనం తిన్నాం. ఇంకా 1 అవర్లో తిరుపతి. అసలు ఆ కొండలేంటి లొకేషన్స్ అసలు మామూలుగా లేవు. కనిపించిన ఆకాశం, అప్పుడే పడి ఆగిన వర్షం, కూల్ క్లైమేట్, ఆ మబ్బులను చూస్తుంటే బస్సులోంచి వెళ్తున్నట్లేదు, ఏదో స్వర్గం నుంచి వెళ్తున్నట్టుంది. మీకు డౌట్ రావచ్చు, అరుణాచలంలో ఆటో ఎక్కితే ట్రైన్ మిస్ అయ్యేది కాదు కదా అని. బట్ మేము కావాలని ఎక్కలేదు. కారణం ఏంటంటే అరుణాచలంలో దిగినప్పుడు కాంచి మళ్ళీ అరుణాచలం నుంచి బయలుదేరేదాకా కాలినడకన నడుస్తూనే ఉన్నాం. అంటే మొదటి రోజు స్టేషన్ నుంచి రూమ్ దాకా, ఆఖరి రోజు రూమ్ నుంచి బస్ స్టాండ్ దాకా మాత్రమే చెప్పులేసుకుని తిరిగాను. తిరుపతి బస్ స్టాండ్లో దిగి అలిపిరి బస్ ఎక్కాం. అలిపిరిలో దిగి నా బ్యాగ్ లగేజీ కౌంటర్లో ఇచ్చామట. మన కొండ ఎక్కువ లోపల మన బ్యాగులు పైకి పోతాయన్నమాట. <laughs> అంటే కొండ మీద మనం డెలివరీ తీసుకోవాలి. అక్కడ నుండి నడకదారి వైపు వెళ్ళాం. మధ్యాహ్నం 2ంటికి మెట్ల నుంచి నడవడం స్టార్ట్ చేసాం. 100 అడుగులు వేసే లోపల రాజగోపురం వస్తుంది. ఇక్కడ మమ్మల్ని కాసేపు కూర్చోబెట్టారు. <laughs> నాలాంటి పుల్లి సింహాలు ఉంటాయి కాబట్టి విడివిడిగా పంపరంట. ఒక 50 మంది పోగైతే కానీ పంపమన్నారు. 20 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత ఒక 50 మంది పోయాం. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తాను. వెళ్తున్నామట. Bye bye.
गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। मम तापमपाकुरु देवा,
ఈవినింగ్ 4 గంటకి సగం దూరం వచ్చాం.
देवा, मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा। जलजनयन
నేచర్ మీద ప్రయోగం చేయమంటే అన్నయ్య నా మీద ప్రయోగం చేస్తున్నాడు.
जलजनयन विधि नमुचि हरण मुख विबुध विनुत पद पद्मा, विबुध विनुत पद पद्मा। मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा, मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा।
भुजगशयन भव मदन जनक मम जनन मरण
బాదం పాలు ఆ మేకడ చూసి టెంప్ట్ అయ్యామన్నమాట. గ్లాస్కి ఒక స్పూన్ వేస్తాడు, కానీ నేను ఇంకో స్పూన్ ఎక్స్ట్రా అడిగాను అనమాట, సిగ్గు లేకుండా.
जनन मरण भयहारी
జింకలు ఎప్పుడెప్పుడు కనిపిస్తాయని వెయిటింగ్ అన్నమాట.
మొత్తానికి కనిపించాయి. అసలు నా ఆనందానికి అవధుల్లేవన్నమాట.
ఇంకా కనిపించి కనిపించగానే ఇంక గోడ దగ్గర నుంచి తెద్దామని ఆ దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట, వీడియో క్లారిటీగా వస్తుందని. నన్ను చూసి అవి పారిపోతాయి అనుకున్నాను, కానీ పారిపోలేదు. ఎందుకంటే నాది జాలిగుండని ఆటలు కూడా తెలుసు అన్నమాట.
शङ्खचक्रधर दुष्टदैत्य हर सर्वलोक शरणा
ఇప్పుడు టైం వచ్చి 6 అయిందన్నమాట. అందువల్ల లైట్లు కూడా వేసారు పైన.
दैत्य हर सर्वलोक शरणा सर्वलोक शरणा मम तापमपाकुरु देवा मम पापमपाकुरु देवा.
మోకాళ్ళ మిట్ట గోపురం దగ్గరికి వచ్చాం. ఇక్కడ వీళ్ళని చూస్తుంటే నాకు మతిపోతుందన్నమాట. మోకాళ్ళ మీద నడవాలని మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ నుండి నడుస్తారంట. మొత్తానికి మా గమ్యానికి చేరువలో ఉన్నామన్నమాట. మొత్తం 3550 మెట్లు అన్నమాట. మెట్ల దారి ఎండింగ్ పాయింట్కి వచ్చేసాం. మాకు ఇక్కడికి రావడానికి సాయంత్రం 7 గంటలు అయింది. 5 గంటల పాటు మెట్ల దారి అంటే నడిచాము. ఓం నమో వెంకటేశాయ. పైకి వచ్చాక నా బ్యాగ్ని డెలివరీ తీసుకుని మాధవ నిలయం కాంప్లెక్స్కి రావడం జరిగింది. అక్కడ లాకర్ తీసుకుని ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి దర్శనానికి వెళ్ళిపోదాం అనుకున్నాను.
అన్నయ్య పంచ నాకు చాలాసార్లు ఉపయోగపడింది. పంచిని కూడా వీడియో తీసుకోవాలని చూస్తున్నాను ఇంకా సీరియస్గా. అరుణాచలంలో ఏంటి, తిరుపతిలో ఏంటి షార్ట్లు ఆటోలో అన్నమాట.
అక్కడ నుంచి ఆ కాంప్లెక్స్లోనే భోజనశాల కూడా ఉంది. అక్కడ భోజనం చేసి వెళ్ళిపోదామని నా ఫోన్ కూడా లాకర్లో పెట్టేసి వెళ్ళిపోయాం.
దర్శనానికి
సర్వదర్శనం క్యూ కాంప్లెక్స్ 9 కల్లా వెళ్ళాము.
కి
అక్కడ మమ్మల్ని అలౌ చేయలేదన్నమాట. ఎందుకంటే అప్పటికే అక్కడ కాంప్లెక్స్లన్నీ నిండిపోయినాయి అన్నమాట. క్యూ లైన్స్ అన్ని నిండిపోయినాయి.
మాది
అనుకోలేని ప్రయాణం కాబట్టి టోకెన్ కూడా బుక్ చేసుకోలేదు ముందుగా.
రేపు మార్నింగ్ 6 రమ్మన్నారు.
ఒకవేళ రేపు మార్నింగ్ 6కి వెళ్ళినా దర్శనానికి 24 అవర్స్ పైన పడుతుంది అన్నారన్నమాట. మేము దెబ్బకి డేలా పడిపోయాం. ఇంకా ఇంటికి వెళ్ళడానికి రేపు ఈవినింగే రిజర్వేషన్ అయిపోయింది. మాకు చేసేదేమీ లేక గుడి దగ్గరికి వెళ్ళి గుడి ఎదురుగా ఉన్న ఓపెన్ ప్లేస్లో ఒక 11 ఆ టైం దాకా కూర్చున్నమాట.
ఇంక
కానీ మనసులో ఒక రకమైన బాధ, దర్శనం అవ్వట్లేదని.
అన్నయ్య అక్కడ కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకున్న తర్వాత
అక్కడ ఎవరో ఫోటోలు తీసుకుంటే మమ్మల్ని కూడా 2 ఫోటోలు తీయమన్నాం. తీసి వాట్సాప్లో పెట్టారన్నమాట. అయ్యే ఇప్పుడు మీరు చూస్తున్నారు. అక్కడ నుంచి మా కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోయాం, లాకర్స్ ఉన్న చోటుకి. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి అక్కడి నుంచి గుడికాడికి వెళ్దాం అనుకున్నాం అనమాట. ఎందుకంటే ఎలాగో దర్శనం అవుతుంది కాబట్టి లడ్డు ప్రసాదాలు అయినా తెచ్చుకుందాం అనుకున్నాం. మధ్యలో టిఫిన్ చేసి వెళ్ళాం.
ఈ స్కై బ్లూ షర్ట్ ఆయన గుర్తుంచుకొని ఈయన గురించి మళ్ళీ మాట్లాడదాం. లడ్డూ ప్రసాదాల కౌంటర్ దగ్గరికి వచ్చి అక్కడ లడ్డూ ప్రసాదాలు తీసుకున్నాం. అక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామన్నమాట. అక్కడ నుండి మాడవీధుల దగ్గరికి వచ్చాం. బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు అసలు ఇక్కడ అసలు ఖాళీ ఉండదు అనమాట. స్వామివారిని ఈ రోడ్ల నుంచి తీసుకెళ్తారు.
అక్కడ నుండి వరాహ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నాం.
అక్కడ నుంచి ఈ చెట్టు దగ్గర వచ్చి కూర్చున్నాం అన్నమాట.
ఇప్పుడు టైము 12:30 1 గంట అవుతుందన్నమాట. ఎంత తిరుగుతున్నా దర్శనం కాలేదని ఏదో లోటుగా ఉంది. నిన్న నైట్ 9ంటికి దర్శనం కోసం వెళ్ళాం కదా, అంటే ఈ రోజు మార్నింగ్ ఇలాగ 12 ఆ టైంకి బయటకు వస్తామని అనుకున్నాం. కానీ ఏ దర్శనం కాకుండానే ఇలా కూర్చోవాల్సి వస్తుంది. ఈలోపు మాకు తెలిసిన ఒక శ్రేయోభిలాషి ఫోన్ చేసి ప్రయాణం ఎలా జరిగిందని అడిగారు. అంతా బాగానే జరిగిందని చెప్పి దర్శనం ఒకటే అవ్వలేదని చెప్పాం. దానికి ఆయన ఒకటే అన్నారు, మీకు దర్శనం అవ్వకపోవడం ఏంటండి, ముందుగానే అయిపోయింది కదా అని అన్నారు. ఆ మాటలు నాకు అర్థం కాలేదు. అదే అండి 3550 మెట్లు నడిచారన్నారు కదా, అది ఆ దేవుడి దర్శనం కాకుండానే ఆయన ఆశీస్సులు లేకుండానే మీరు ఎక్కారా అని అడిగారు అనమాట. ఆయన ఆశీస్సులే మీ దగ్గర ఉన్నప్పుడు మీరు దర్శనం చేసుకోలేదు అని ఎలాగనుకుంటున్నారండి అని ఆయన ఇదయ్యారు. ఇంకా ఆయన మాటలకి నాకు కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా అప్పటి నుంచి మూడ్ చేంజ్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి 2 అయిందన్నమాట. అన్నప్రసాద నిలయానికి వెళ్ళాం.
ఇది తిరుమలలోనే లార్జెస్ట్ అన్నప్రసాద నిలయం. ఇది తిరుమలలోనే కాకుండా ఇండియా వైడ్ చూసుకున్న ఇది లార్జెస్ట్ భోజనశాల అన్నమాట.
4-5 మల్టీప్లెక్స్ కలిపితే ఎలాగుంటుందో అలాగుంది ఇది. లోపల చాలా బ్లాక్స్ ఉన్నాయి. ఒక్కొక్క బ్లాక్స్లో చాలా మంది పడతారు, ఒక వేల మంది పడతారు అన్నమాట.
ప్రసాదాల కౌంటర్ కాడ ఒక స్కై బ్లూ షర్ట్ ఆయన గుర్తుంచుకోమని చెప్పాను కదా,
ఆయన యాక్చువల్లీ నిన్న మార్నింగ్ 6కి దర్శనానికి వెళ్ళారంట. ఆయనకి ఈ రోజు మార్నింగ్ 10 గంటలకి దర్శనం అయిందన్నారు. అంటే టోటల్గా 28 అవర్స్ పట్టింది ఆయనకి. ఆయన ఒకటే వాపోయారు, ఎన్ని గంటలు మమ్మల్ని కాంప్లెక్స్లో ఉంచేశారు, ఫ్యామిలీతో పిల్లలతో చాలా మంది ఇబ్బంది పడ్డారు అని అన్నారు. కార్తీక మాసం అవడం వల్ల VIP దర్శనాలు ఒకటే వదిలేరంట. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎన్ని లక్షల మంది వచ్చినా సకల సౌకర్యాలు ఈజీగా జరుగుతాయి, ఒక్క దర్శనం తప్ప అని నాకు అనిపించింది. భోజనం చేసి బయటకు వచ్చామట. ఫ్రీ బస్ ఎక్కుదాం అన్నాను, ఇటు కాదురా అటు వచ్చే బస్సు ఎక్కాలన్నాడు అన్నయ్య. అటు నుంచి కూడా ఎలక్ట్రికల్ బస్సు వచ్చింది. అది ఎక్కి మ్యూజియం దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, కానీ అది క్లోజ్లో ఉందండి. ఇంకా అక్కడి నుంచి మా కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోయాం. ఇంకా తిరిగి తిరిగి ఉన్నాం కాబట్టి ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, ఇంకా అక్కడే కూర్చున్నాం అన్నమాట కాసేపు. కాంప్లెక్స్లోకి వెళ్ళిన తర్వాత మా లాకర్స్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ ఈ మిషన్తో ఈయన టైల్స్ని క్లీన్ చేసేస్తున్నాడు. మా స్మరణ్ గారు ఎప్పటి నుంచో కారో కారో అని ఏడుస్తున్నాడు. ఇలాంటి కారు ఒకటి కొంటే ఇల్లు కూడా శుభ్రం అయిపోద్ది అనిపించింది.
ఇప్పుడు ఈవినింగ్ 5 అయింది, ఇంకా మా జర్నీ ఈ నైట్తో ఇంకా ముగిపోతుందన్నమాట.
కిందకి దిగిపోతున్నాం.
ఇంకా రేపు మా ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు నా ఇంట్రడక్షన్ చెప్తాను.
ఎవరైనా ఫస్ట్లో చెప్తారు, కానీ నేను లాస్ట్లో చెప్తున్నాను వెరైటీగా. నా పేరు మోహన్, I am married, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పెద్దోడి పేరు వచ్చి స్మరణ్, చిన్నదాని పేరు వచ్చి తపస్వి. బాబు ఏజ్ వచ్చి 3.5 ఇయర్స్, పాప ఏజ్ వచ్చి 6 మంత్స్. నేను గోల్డ్ అప్రైజర్ కింద బ్యాంక్ లో జాబ్ చేస్తాను.
అనుకోని లీవ్స్ రావడం వల్ల అనుకుని ఈ ప్రయాణం జరిగింది నాకు.
నాతో పాటు మా అన్నయ్య వచ్చారు. ఆయన ఆధ్యాత్మిక జ్ఞాని అండ్ బ్రహ్మచారి కూడా. ఎందుకంటే అన్నయ్య గురించి ఏం చెప్పలేను.
యాక్చువల్లీ ఈ వీడియోస్ తీయడం అన్నయ్యకి ఇష్టం లేదు.
నా మీద ఇష్టంతో నాకు కోఆపరేట్ చేశారనమాట.
బస్ ఎక్కి హాఫ్ అన్ అవర్ ముందు పిల్లల కోసం షాపింగ్ చేశాను అనమాట.
డ్రెస్సెస్ అండ్ టాయ్స్ తీసుకున్నాను.
తిరుమలలో ప్లాస్టిక్ నిషేధం కాబట్టి నా బ్యాగ్ కూడా ఫుల్ అయిపోయింది ప్రసాదాలతో.
వీటికి కవర్లు ఇవ్వలేదు.
ఇంక గతి లేక హ్యాండ్ బ్యాగ్ ఒకటి కొనుక్కుని దాంట్లోకి ఏదైతే వేసేసాను అనమాట. ఎలాగో మా ఆవిడకి ఉపయోగపడుతుంది. బస్ స్టాండ్ నుంచి స్టేషన్కి వచ్చాము.
ఈ లోపు
నా వైఫ్ ఫోన్ చేసి పిల్లలకి ఏం తీసుకున్నారు, నాకేం తీసుకున్నారు అని అడిగింది.
పిల్లలకి బొమ్మలు బట్టలు తీసుకున్నాను అని చెప్పి,
నా కోసం ఏం తీసుకున్నారు అని అడిగింది. కరెక్ట్గా చేతిలో హ్యాండ్ బ్యాగ్ ఉంది, నీ కోసం హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అన్నాను.
Thank you అని చెప్పింది.
<laughs> నేను కూడా దేవుడికి మనసులో thank you చెప్పుకున్నాను అనమాట. తిరుపతిలో సాయంత్రం 6:45కి ట్రైన్ ఎక్కాం. ఇంటికి వచ్చేటప్పటికి తెల్లవారుజామున 4 అయింది.
వచ్చేసాం. Bye bye.
చివరి దాకా చూసినందుకు thank you.